హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే బీట్రూట్ వేప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. టేస్టే కాదు, ఆరోగ్యానికి కూడా బీట్రూట్ చాలా మేలు చేస్తుంది కదా. కాబట్టి ఈ రెసిపీ చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు టీ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసుకోండి. నేను ఇక్కడ పావు కేజీ వరకు బీట్రూట్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఈ బీట్రూట్ ముక్కల్ని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర టైం లేకపోతే ఈ బీట్రూట్ ముక్కల్ని ఒక పది నిమిషాల పాటు ముందుగా ఉడికించి పెట్టుకోండి. అప్పుడు ఫాస్ట్గా ఈ బీట్రూట్ ఫ్రై అనేది తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఐదారు నిమిషాల పాటు బీట్రూట్ని స్లో మంట మీద ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, మనకి బీట్రూట్ ముక్కలు కుక్ అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బీట్రూట్ ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకొని ఉంచుకున్న పెసరపప్పుని వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇదంతా కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే బీట్రూట్ మాడిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నాలుగైదు ఎండుమిరపకాయలు అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో శనగపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. నేను పావు కప్పు వరకు కూడా శనగపప్పుని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ పొడి వేసుకోవడం వల్ల బీట్రూట్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనకి బీట్రూట్ ముక్కలంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. అవసరమైతే కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ కుక్ చేసుకోండి, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా మనము మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉంది బీట్రూట్ ఫ్రై రెడీ. చాలా బాగుంటుంది, సింపుల్ అండ్ క్విక్గా కూడా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.